నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
అందరికీ నమస్కారం. ఈవేళ ఏదో వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతా టీడీపీ వైసీపీ కాదంటున్నారు. అక్కడ మాట్లాడిన నలుగురు ఇద్దరు వ్యక్తులు కొంత బుర్ర పనిచేయలేనట్టుకుంది. మాదిరి హాస్పిటల్ చూపించుకుంటే మంచిది. అక్కడ వైసీపీ ఏటో ఒకసారి ఫోటోలు మీకు పెడతారు పొద్దున్న, మీరు చూసుకుని మాట్లాడండి. కానీ ఈ మధ్యలో ఖాళీగా ఉన్నారు కదా, పని పాటు లేదు మీకు. ఏదో స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళంతా మా పార్టీ కాదు, టీడీపీ పార్టీ, ఏ పార్టీ ఏదో ఫోటోలు నాకు కూడా చూసుకోండి. ఇంకో పెద్ద మనిషి అంటాడు 83 నుంచి రామకృష్ణ గారు నెగ్గేశారు, సోరారుని వదిలేశాడు అంటారు. రాసుకో చెప్తాను, నువ్వు నాయకుడివే కదా, 2 పదవులు చేసావు. 83 వాటర్ ట్యాంక్ ఎవరు కట్టారు? వెంకటేశ్వర గుడి కాడిది. కొత్త సోరాన్ని ఎవరు కట్టారు? ఎస్సీపేట కాడ ఎవరు కట్టారు? రామకృష్ణ కాలనీలో వాటర్ ట్యాంక్ అంటే తెలియని రోజులో రామకృష్ణ గారు వాటర్ ట్యాంక్ కట్టారు. కుళాయిలు ఎవరి టైంలో వచ్చి, రోడ్లు ఎవరి టైంలో ఏమి? ఆయన ఏమన్నారు? ఎస్సీపేట కాలనీ నేను తెచ్చానని అనలేదు. ఇందిరాగాంధీ టైంలో డెవలప్ చేసింది రామకృష్ణ గారు. రోడ్లు ఎవరు వేశారు అక్కడ? కరెంట్ స్తంభాలు ఎవరు తెచ్చారు? కొత్త సూరం కదా అప్పుడు ముఠా శ్రామిక సంఘం కరి సత్యనారాయణ అనే వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి తిరిగేవాడు పెద్ద ఆయన కాడికి తిరిగితే అక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది పెద్ద ఆయన. అక్కడ మెయిన్ రూట్ ఎవరి టైంలో వేశారు? జగ్గయ్య గారు ప్రెసిడెంట్గా చేసేటప్పుడు రామకృష్ణ గారు వేశారు. పదవులు ఎవరంటే చేయరండి, మెయిన్ రామకృష్ణ గారు ఆయనే లెక్క వస్తుంది. పదవులు ఒకటి చేస్తుంటారు, ఒకడు ప్రెసిడెంట్ అవుతాడు, ఒక ఎంపీటీసీ అవుతుంటాడు. అక్కడ మెయిన్ ఎమ్మెల్యే లెక్క, మంత్రి లెక్క, వాళ్ళెత్తే కదా కింద గ్రాంట్లు వస్తాయి. ఏం డెవలప్ చేశారంటారంటే ఏదో కూర్చొని మాట్లాడేసారు తప్ప అసలు మీకేం తెలుసు? రాసుకోండి. 85లో రామకృష్ణ కాలనీ ఎవరు ఇచ్చారు? దుర్గా కాలనీ ఎవరు ఇచ్చారు? ఒక కాలనీ ఇచ్చారు, ఇంకో కాలనీ ఇవ్వలేదంటారు. రెండో కాలనీ కూడా రామకృష్ణ గారు ఇచ్చారు. అప్పుడు మీరే నలుగురు ఐదుగురు పెద్దలు, అంటే కొంతమంది చచ్చిపోయారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ అందులో పందిని వేయాలా, గేదెని వేయాలా, లేకపోతే చచ్చిపోతారంటే మీరు పెట్టారు. ఎవడో నాకులా ధైర్యవంతుడు ఒకటి దిగాడు కాబట్టి కాలనీ అయ్యింది. రామకృష్ణ గారు కాలనీ ఇచ్చారు. ఎలాంటి కాలనీ? అక్కడ వాటర్ తాగితే హ్యాపీగా ఉంటుంది. నువ్వు ఇచ్చావు కాలనీ, పొద్దున్న బిందెలు నీళ్ళెత్తే సాయంత్రం కణాలు అడిపోతున్నాయి. ఏం కాలనీ అది? ఇవాళ కాలనీ ఇచ్చారు. అది అశోక్ బాబు గారి టైంలో, పెద్దారి టైంలో 3 సెట్లు ఎత్తే అశోక్ బాబు గారి టైంలో ఇద్దరు పెద్దలు కలిపి దాన్ని సెంటున్నర చేసి జనాభాను ఎక్కువ పెంచారు. ఎవరి టైంలో ఇచ్చారు? నీకు తెల్దా? ఏదో మైక్ ఉందని మాట్లాడే కానీ ఖాళీ ఉంటున్నారు, మీకు పని లేవు, అధికారం పోయి ఏడుతుంది. రామకృష్ణ కాలనీ ఎవరు ఇచ్చారు?
వాటర్ ట్యాంకీలు ఎవరు కట్టారు? స్కూల్ బిల్డింగ్లు ఎన్ని బిల్డింగ్లు కట్టారు రామకృష్ణ టైంలో? ఇవన్నీ ఇంకా చెప్పుకుంటే చాలా పోతాం, రాత్రి 1 గంట అవుద్ది. లేటెస్ట్గా మా దివ్యమ్మ మొన్న ఎక్కడం జరిగింది 2024లో. ఇది కూడా లెక్కేసుకోండి, 3,70,00,000. ఇప్పుడు ఎస్ఎన్ఆర్ పంచాయతీ ఒక పెద్ద మనిషి అంటాడు 5 లక్షలు అవుతే 16 లక్షలు అని చెప్తారు అంటాడు. నువ్వు పొద్దున్న మన ఇద్దరు కూర్చుందాం పేపర్ మీద, ఎన్ని వర్కులు ఏమయ్యో నేను చెప్తాను. రామకృష్ణ కాలనీలో యువతల కాలనీ మూడు రోడ్లు, అవతల కాలనీ స్కూల్కి గోడ, జగన్నాథగిరి ఒకటి, గడ్లబీడి ఒకటి, కొత్త సోరారు 3 రోడ్లు, పాత సోరారు 2 రోడ్లు. రేపు అక్కడ కమ్యూనిటీ హాల్ కడుతున్నాం మరమ్మతు చేసి కుర్రోడికి కమ్యూనిటీ హాల్ 25 లక్షలు మొండే శంకుస్థాపన అయింది. వారం రోజుల రుద్రభూమికి 20 లక్షలు వచ్చింది. రేవడపొంత రోడ్డు 1,65,00,000 వచ్చింది. 1,60,000 ఒకప్పుడు కూడా రామకృష్ణ గారి టైంలోనే అక్కడ గ్రావెల్ రోడ్డు వేయడం, తారు రోడ్డు వేయడం జరిగింది. తర్వాత అశోక్ బాబు గారు అన్నా గ్రావెల్ వేశారు, కానీ నువ్వు R&B minister చేసావు. సూరవరం ఏం చేసావు నువ్వు? ఎంత ఖర్చు పెట్టావు? మెయిన్ రోడ్డు 96లో నేనే దాన్ని కాంట్రాక్ట్ చేశాను. వేసావు ఏ క్లాస్ అని రోడ్డు, ఆ రోడ్డు మళ్ళీ నువ్వు రోడ్డు వేసావు, దాని మీద మిషన్లు కొడుతుంటే మిషన్లు కూడా ఇరిగిపోయి అంత స్ట్రాంగ్గా వేసాం. మాకు అలాగా మా పెద్ద అలా చెప్పేవారు, మేము కూడా అలా వర్కులు చేసేవాళ్ళు. కాలనీలు వచ్చాయి, కొన్ని వందల మందికి వేల మందికి పెన్షన్లు ఇచ్చాం, కోటాకోట్లు ఇచ్చాం. నువ్వేమిచ్చావు? ఊళ్ళో ఎమ్మెల్యేవో మంత్రి చేసావు, నువ్వేదో ఫోన్ చేసేస్తే కింద నలుగురికి వచ్చి నలుగురు మైకులు పెట్టుకొని మాట్లాడేవే. నువ్వేమిచ్చావు కాలనీ? అక్కడ కాలనీ వచ్చిన పేర్లు 300 పేర్లు ఇచ్చిన 750 మంది ఎందుకు ఉండలేదు? అక్కడ వాటర్ తాగితే కాలనీ చేతులు పడిపోతున్నాయి. అలాంటి కాలనీ ఇచ్చావు. రామకృష్ణ గారు ఇచ్చిన కాలనీ ఇవాళ ఎంత డెవలప్ అయింది? ఏ సైడ్ చూసినా ఇవాళ 10 లక్షలు. దుర్గా కాలనీ ఎంత డెవలప్ అయింది? తర్వాత నాయకులు మారుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. మీరే అప్పుడు 3 సెట్లు సెంటున్నర చేశారు. పోలీసు సోమరాజు గారు, సకూరు నాగేంద్ర, ఓపెన్గా చెప్పేస్తున్నాను కదా, చేసి జనాన్ని పెంచారు. ఆ కాలనీ ఎవరు ఇచ్చారు? అది కూడా రామకృష్ణ గారు ఇచ్చారు. స్కూల్ బిల్డింగ్లు ఇక్కడ నూకాలం గుడి పక్కన, అక్కడ వంగలపూడి రీదులు, వాటర్ ట్యాంకీలు, కొళాయిలు. ఎవరి టైం ఇచ్చారు కొళాయిలు? అసలు కొళాయిలు అంటూ ఇచ్చారంటే రామకృష్ణ గారి టైంలో అయింది. డెవలప్ గురించి మీరు మాట్లాడకండి. డెవలప్ ఎలా చేయాలో రామకృష్ణ గారు రాష్ట్రం అంతా డెవలప్ చేస్తున్నాడు ఆయన. మన నియోజకవర్గం పెద్ద గొప్ప ఉంది. ఇవాళ దివ్యమ్మ వందల కోట్లు తెస్తుంది సంవత్సరం 6 నెలలు. కావాలితే రండి, మీ వైసీపీ నాయకులు ఇద్దరు ముగ్గురు రండి, నేను వస్తాను, పాయింట్ చెప్పండి, నేను వస్తాను. ఎక్కడ ఏ గ్రాంట్ ఇచ్చారో, ఏ రోడ్లు ఇచ్చారో, ఇంకా 3 సంవత్సరాలు 6 నెలలు ఎన్ని కోట్లు వస్తాయో మీరు ఆలోచించి ఉడిగిపోతున్నారా? ఏరా మీకు నిద్ర అట్లేదా? మీకు నిద్ర అట్లేదా? మీకు ఇంకా జాయినింగ్లు చాలా ఉన్నాయి. మీకు మొన్న ఇవాళ ఉదయం మీరు ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళే మిగులుతారు. ఇలా ఎందుకు ఎందుకని ఊరుకుంటున్నాం, మాకు పెద్ద అలా చెప్పారు కాబట్టి వెళ్ళిపో. లేకపోతే వైసీపీ జెండా లేకుండా చేసేస్తాం. ఇవాళ నియోజకవర్గం లేట్ అవ్వకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి. 83 నుంచి అంటే రామకృష్ణ గారు ఏం చేయలేదు. రా రేపు పొద్దున రా, నేను వస్తాను. ఎన్ని చేశారు? ఇవాళ దివ్యం ఎన్ని చేసిందో సంవత్సరాల నెలలో లెక్కేసుకో. డిపార్ట్మెంట్కి వెళ్ళి అడుగు, 3,65,00,000. రేపు జనవరిలో మొదలెడతాం. రేవడిపోతున్నాడు చరిత్రలో మళ్ళీ ఎప్పుడు చూసి ఉంటాం. సీసీ రోడ్డు ఇంకా భవిష్యత్తులో ఒక వారం రోజుల్లో కమ్యూనిటీ హాల్ మొదలెడతాం. ఆల్రెడీ శంకుస్థాపన అయింది, మీకు తెలుసు కదా. డెవలప్ గురించి మీరు మాట్లాడకండి. వస్తారు, పనులు అవుతున్నాయి కాబట్టి మీ పార్టీలో మా పార్టీలోకి వస్తారు. ఆడు అది కాదు, ఏం ఓడబడి చేశారు, ఎన్ని వచ్చాయి, సమానం చేసుకున్నాం. 2000, 3000, 4000 మెజార్టీ వస్తారు పలికారు. ఏమైపోయింది అలా? ఎప్పుడు రోజులు ఎప్పుడో ఒకలా ఉంటాయి. సోరారంతా తిరబడుతుంది, సోరారంతా మాకే, అలా ఎప్పుడు అనుకోకండి. పార్టీలో మాకు మా పెద్ద ఆయన కానీ మా మేడం గారు కానీ చేసి పనులు నచ్చి మా పార్టీలోకి వస్తున్నారు. మాకు పని ఇప్పుడు ఎప్పుడు జనాలు తీసుకోవాలో, ఎప్పుడు జనాలు కంట్రోల్ అయ్యాలో, ఎప్పుడు జనాలకు ఏమి ఇవ్వాలో మాకు తెలుసు. మైకులు ఉన్నాయని ఇష్టాసారంగా మాట్లాడకండి, ఇంతటితో సరిపెట్టండి మీరు.
ఇంకా నీకైనా కొంచెం.